అంజన్న గురుస్వామి గారికి మీరు శిష్యరికం ఎలా వచ్చారు? అసలు మీకు పరిచయం ఎలా ఏర్పడింది?
శిష్యరికం అంటే ఒక గురువు కూర్చొని చెప్తే 18 సంవత్సరాల తర్వాత నువ్వు గురువు అయ్యావు, ఆయన శిష్యువు అయ్యాడు అనడానికి అనేది అవాస్తవం. ఏ జన్మ పుణ్యఫలమో మరి ఈయన గారికి నేను శిష్యుడిని, పరమాత్ముడికి తెలుసు కాబట్టి ఈ జన్మలో కలిపారు కదా.
అంటే కేదార్నాథ్లో ఉన్నటువంటి ప్రసిద్ధమైన పుణ్యక్షేత్రం జ్యోతిర్లింగం, అటువంటిదే ఇక్కడ నిర్మించాలన్న ఆలోచన మీకెందుకు వచ్చింది?
ఇక్కడ నుంచి పోవాలంటే చాలామంది పోలేరు కదా అక్కడ, అదే మోడల్ ఇక్కడ కడితే బాగుంటుంది ఉద్దేశంతో.
కేదార్నాథ్ అనేది ఇక్కడ మేము ఆలయం కట్టట్లేదు, ఇక్కడ ఒక పుణ్యక్షేత్రానికి శ్రీకారం చుడుతున్నాం.
ఏ రోజైనా మీకు కలలో రావడం, లేదంటే దేవుడితో మాట్లాడినట్ట, లేకుంటే శివుడే మీతో చెప్పినట్ట?
సంకల్పం ఆయన ఇచ్చిందే కదా.
కలలో కనబడి చెప్పాడు, మాకు చేయించాడు అనడానికి లేదు మిత్రమా. మేము చేస్తున్న ప్రతి పనిలో మేము పరమాత్ముని తీసుకెళ్తున్నాం.
కొన్ని మనం ప్రతిష్టాపిస్తున్నామంటే పుణ్యక్షేత్రం, అక్కడికి తెలియకుండానే చాలామంది నాగసాధులు, ఋషులు, అఘోరాలు కూడా వచ్చేస్తుంటారని చెప్పేసి విన్నా నేను.
కుంభమేళకి నాగసాధువులని అఘోరాలని ఎవరు ఆహ్వానం పలకరే. ఆ గుడిని పవిత్రత చేయడానికి వాళ్ళు చేసుకున్న పుణ్యకార్యక్రమం వాళ్ళ పాదాన్ని మోపుతారు.
సుమారు ఇది ఒకవేళ అంటే మనకు ఇప్పుడు డబ్బులు కూడా ఏర్పాటైతే ఎన్ని రోజులు పట్టొచ్చు ఈ ఆలయాన్ని నిర్మించాలంటే?
యాదగిరిగుట్ట పుణ్యక్షేత్రం లాంటిది 3-4 సంవత్సరాలు పట్టింది.
దగ్గర దగ్గర 40 సంవత్సరాలు, 365 రోజులు మీరు మాలలో ఉండడం అనేది నేను ఇప్పటిదాకా ఏ వ్యక్తిని కూడా చూడలే.
దేవుడు కరుణ ఉంటే సాధ్యమవుతుంది కాదు.
కారణ జన్మలై పుట్టి ఉండాలి అనేది దానికే మిత్రమా, ఎందుకంటే అందరి వల్ల కాకపోవచ్చు.
నమస్తే, welcome to our channel. So హైదరాబాద్లో ఇప్పటివరకు కూడా మీరు నాకు తెలిసి ఇటువంటి ఆలయాన్ని కూడా చూసి ఉండరు, తొందరలో చూడబోతున్నారు. సో ఉత్తరాఖండ్లో ఎటువంటి అయితే మనం అంటే కేదార్నాథ్ ఆలయం ఉందో అటువంటి ఆలయాన్ని మన తెలుగు రాష్ట్రంలో హైదరాబాద్లో నిర్మించబోతున్నారు. సో కేదార్నాథ్ ఆలయం ఎంత ప్రసిద్ధి చెందినటువంటిది మనకు తెలిసినటువంటి పుణ్యక్షేత్రం, అందరికీ తెలిసిందే. సో అటువంటి పుణ్యక్షేత్రాన్ని దర్శించుకోవాలంటే రాసి పెట్టి ఉండాలంటారు, కానీ చాలామందికి అది సాధ్యం కాదు. ఎందుకంటే ఎక్కడో కొండ ప్రాంతాల్లో, మంచు కొండల్లో ఉంటుంది. అక్కడికి వెళ్ళాలన్నా కూడా గుర్రపు బండి మీదనో లేదంటే కాలి నడక ద్వారానో వెళ్ళాల్సి ఉంటుంది. సో అంత దూరం అంటే చాలామంది వృద్ధులు కూడా నడవలేని పరిస్థితి, ఆడవాళ్ళు కూడా వెళ్ళలేని పరిస్థితి. కాబట్టి ఒక మంచి ఆలోచనతోటి శ్రీకారం చుట్టబోతున్నటువంటి ఈ యొక్క మందిరానికి దానికి కర్త కర్మ క్రియ నా ముందు ఉన్నారు ప్రస్తుతం. వారే పెద్దలు, పూజ్యులు, గౌరవనీయులు, అదేవిధంగా గత కొన్ని సంవత్సరాల నుంచి కూడా అయ్యప్ప స్వామి మాల వేసుకుంటూ గురుస్వామిగా పేరు పొందినటువంటి సాధువు ఆయనే అంజన్న గురుస్వామి. ఆయనకి శిష్యుడిగా ఉన్నటువంటి అందరికీ సుపరిచితులు. ఇప్పటికే సోషల్ మీడియాలో ఆయన అందరికీ తెలుసు, అనేక ఇంటర్వ్యూలు కూడా ఇచ్చారు. అదేవిధంగా కూడా ఆయన కూడా ఒక శివభక్తుడు. కొన్ని ఏండ్ల నుంచి కూడా శివుడిని ఆరాధిస్తూ మనకు అనేక విషయాలు కూడా ఇప్పటివరకు భక్తులతో పంచుకున్నాడు. సో ఈ యొక్క మందిరానికి ఆయన కూడా పాలు పంచుకొని ఇద్దరు కలిసి ఒక పెద్ద ప్రయోగం అనే చెప్పాలి ఇది. సో దీనికి అందరు కూడా ముందుండి సహకరించాలని చెప్పేసి కూడా వాళ్ళు ఇప్పటివరకు కూడా దాని గురించి చాలా కష్టపడుతున్నారు. సో ఆ గుడి ఎలా నిర్మించబోతున్నారు, ఏంటి మరి ఆ ఆలోచన ఎందుకు వచ్చింది, ఒక్కసారి నా ముందున్నటువంటి అంజన్న గురుస్వామి గారు, అదేవిధంగా శివరుద్ర సాధు గారు, నమస్తే అండి.
నమస్కారం.
నిజంగా చాలా సంతోషకరమైన విషయము. ఎందుకంటే ముఖ్యంగా తెలుగు రాష్ట్రాల్లో ఇక్కడ అంటే ఏంటంటే నార్త్ సైడ్ ఏంటంటే ఎలా అయితే భక్తులు ఉంటారో మన సౌత్లో కూడా శివుడికి ఎక్కువ భక్తులు ఉంటారు. అటువంటిది అంటే కేదార్నాథ్ లాంటి ఆలయం ఒక పుణ్యక్షేత్రం, అటువంటిది జ్యోతిర్లింగం కూడా అటువంటి ఆలయాన్ని ఇక్కడ నిర్మించాలనే ఒక సంకల్పంతో మీరు మొదలుపెట్టారు. దానికి కోట్ల ఖర్చు అవుతుందని కూడా విన్నాను. సో అటువంటి ఆలోచన ముందుగా మీకు ఎందుకు వచ్చింది ఇద్దరికి, దాన్ని మీ ఇద్దరు ఇప్పుడు ముందుండి తీసుకోవడానికి కారణం ఏంటని?
చూడండి మిత్రమా, గురుస్వామి వయసు ఆలోచనలో పెట్టుకొని ఆరోగ్య స్థితిగతులు చూసి అల్లు పెరగని ఈ ప్రయాణంలో 40-50 సంవత్సరాల నుంచి ఎన్నో పుణ్యక్షేత్రాలు కట్టి, ఎన్నో ధర్మ కార్యక్రమాలకి, ఎన్నో గుడి గోపురాలు ఆయన చేతుల ద్వారా ఎన్నో గుడిలకి విలువ తీసుకొచ్చి ఇచ్చారు. కాబట్టి మమ్మల్ని మేము వచ్చిన తరుణం పరమాత్ముడు గీసిన ఆ క్షణాన్ని కేదార్నాథ్ ఆలయాన్ని కట్టాలన్న ఆలోచన చాలా రోజుల నుంచి ఉంది. రుద్ర, మనం కలిసి ముందుకెళ్తే బాగుంటుంది, నాకు 20-25 ఏళ్ళ నుంచి ఆ కళ కోరిక ఉంది అని అన్నప్పుడు ఆ మాటని మేము చాలా పవిత్రంగా పరమాత్ముడే ఆ మాట పలికిచ్చాడు అన్న ఆ ఉత్కంఠమైన స్వరంలో బాధని, ఆ ఆనందాన్ని, గుడి కడితే వచ్చిన విలువని, పుణ్యానికి కావాల్సిన కార్యక్రమాన్ని మేము ఇమ్మీడియట్లీ అందుకొని ఎందరో వ్యక్తుల్ని కలిసి గురుస్వామి గారు నేను వెళ్ళి మా లోకల్లో ఉన్న లీడర్లతో కలిసి, తర్వాత దూరపు దూర ప్రాంతంలో ఉన్న పెద్ద పెద్ద వ్యక్తుల్ని కలిసి దీనికి మొదలు పెట్టాం. అనుకున్న తరుణం 2 రోజులు 3 రోజుల నుంచే కార్యక్రమాలు మొదలు పెట్టాం. మంచిగా చాలామంది రెస్పాన్స్ ఇచ్చి రెస్పాన్సిబిలిటీగా శివుడి ఆలయం కడుతున్నారంటే చాలా పుణ్యమైనది. మరియు ఇంత పెద్ద కొండ ప్రాంతంలో శివుడి గుడి పెద్ద గుడి కడుతున్నారు. మరియు ఉత్తరాఖండ్లో అత్యంత విలువైన పవిత్రమైన ఒక పుణ్యక్షేత్రాన్ని మన దగ్గర కడుతున్నారని చాలామంది మంచి రెస్పాన్స్ ఇచ్చారు. దాతలు, ధర్మదాతలు ముందుకు వచ్చారు. మేము కూడా ఏంటంటే మిత్రమా, కేదార్నాథ్ అనేది ఇక్కడ మేము ఆలయం కట్టట్లేదు, ఇక్కడ ఒక పుణ్యక్షేత్రానికి శ్రీకారం చుడుతున్నాం. చూడండి, మేము ఉండి మేమే దాన్ని స్వార్థంగా ఉపయోగించుకుంటే అది ఖచ్చితంగా మీరు అన్నట్టు మా గుడి అయిపోద్ది. ఇది అందరి గుడి కాబట్టి ఇంటింటికి భిక్షాటనకి వెళ్తున్నాం. భిక్షాటన చేసి వచ్చిన డబ్బుతో కడితే అందరికీ హక్కు ఉంటుంది ఆ గుడి పైన. తరాల తరాల వరకు దాన్ని అనుభవించవచ్చు, దాని ద్వారా పుణ్యాన్ని పొందవచ్చు. కేదార్నాథ్ ఆలయం అంటే చూడండి మిత్రం, పాండవుల చరిత్ర అది. పాండవులు వాళ్ళంతలో వాళ్ళు పరమాత్మని దర్శనం చేసుకున్నాక కట్టిన అత్యంత ముఖ్యమైన గుడి అది. ఆ గుడికి ఉన్న ప్రత్యేకత కూడా మీకు తెలిసిందేగా శంకర. అట్లాంటి గుడి ఇక్కడ కట్టాలి అని అంటే ఒక గొప్ప చరిత్రకి మనము శ్రీకారం చుట్టిన వాళ్ళం. కాబట్టి అలాంటి గుడి విషయంలో గురువు గారితో నేను, నాతోని గురువు గారు ఉండి ఆ గుడిని మీ ద్వారా ఇప్పుడు చాలామందికి తెలుస్తూ ఉంది. ఇది ఆ గొప్ప విలువ ఇప్పుడు గుడి కట్టిన తర్వాత వస్తే ఎంతో బాగుంటుందని మా ఆలోచన మిత్రమా.
ఓకే, సో అంటే ముందుగా అంటే మీరు ఇక్కడ చాలా గుళ్ళు కూడా ప్రతిష్ఠించారు. అయ్యప్ప స్వామి గుడి కానివ్వండి, వెంకటేశ్వర స్వామి గుడి కానివ్వండి, అమ్మవారి గుడి కానివ్వండి, సో ఇట్లా అనేక దేవాలయాలు ఉన్నాయి, శివాలయం కూడా ఉంది. అటువంటిది అంటే కేదార్నాథ్లో ఉన్నటువంటి ప్రసిద్ధమైన పుణ్యక్షేత్రం జ్యోతిర్లింగం, అటువంటిదే ఇక్కడ నిర్మించాలన్న ఆలోచన మీకెందుకు వచ్చింది?
నేను చార్ధామ్ యాత్ర పోయిన ఒకసారి 30 ఏళ్ళ కింద. అక్కడ చాలా మంచిగా అది జ్యోతిర్లింగం కాబట్టి ఇక్కడ నుంచి పోవాలంటే చాలామంది పోలేరు కదా అక్కడ. దాని కూడా అక్కడ అదే మోడల్ ఇక్కడ కడితే బాగుంటుంది ఉద్దేశంతో సంకల్పం చేసుకొని చేసింది.
ఇన్ని దేవి దేవతామూర్తులను మీరు ప్రతిష్టాపించారు కదా, అంటే ఏ రోజైనా మీకు కలలో రావడం, లేదంటే దేవుడితో మాట్లాడినట్ట, లేకుంటే శివుడే మీతో చెప్పినట్ట, శివుడే మీతో ఇది చేయిస్తున్నట్టుగా ఏమైనా మీకు అట్లా అనిపించిందా? అటువంటి ఏమైనా అద్భుతాలు ఏమైనా జరిగినాయా అని?
ఏం లేదు, సంకల్పం ఆయన ఇచ్చిందే కదా, ఆయన ఇచ్చినందుకు ఆయన చేపిస్తున్నట్టు ఉద్దేశంతోనే చేస్తున్నాం అంతే.
చాలామందికి ఏంటంటే కొన్ని ఇట్లా గుడులు ఎందుకు కట్టారు మీరు అంటే, మాతో శివుడే కట్టించాడు, ఆయన మాకు అంటే స్వప్నంలో కనిపించాడు, లేదంటే కలలో వచ్చి ఇలా మాకు చేశాడు, ఆయన అనుగ్రహం వల్లనే ఆయనే మాకు స్వయంగా మాతో కట్టిస్తున్నాడేమో, ఇదంతా ఆయనే పెడుతున్నటువంటి పరీక్ష ఏమో అన్నట్టు చాలామంది ఇట్లా ఎవరైతే గుళ్ళు కట్టించిన వాళ్ళు వ్యక్తులు ఉన్నారో వారి సమాధానం కూడా ఇదే. సో అటువంటిది ఏమైనా అంటే మీకు కూడా ఏమైనా?
వాస్తవం. సొంత అలా మీరు అన్నట్టుగా మిత్రమా, కలలో కనబడి కట్టిన పుణ్యక్షేత్రాలకి విలువ ఏ విధంగా ఉందో మీకు తెలుసు. ఒక భక్తుడికి కలలో ఒక తండ్రి కనబడ్డాడు అంటే ఖచ్చితంగా ఆ ఇంటికి ఇలవెల్పు అయితేనే కనబడతాడు. అంటే ఆ విధమైన గుడికి ఈ ధర్మశాస్త్రాల్లో ఈ పుణ్యక్షేత్రాలలో ఉన్న విలువ ఆ యొక్క ఊరు వరకే ఉంటుంది. ఒక పుణ్యక్షేత్రం కేదార్నాథాల అనే ఒక ఆలయం 12 జ్యోతిర్లింగాల్లో ఒకటి. అంటే ఏదో ఒక జన్మలో ఏదో ఒక కారణం ఎంతో బలంగా మేము చేసుకున్నాము కాబట్టి ఆ పుణ్యక్షేత్రము సుమారు 1500 2000 సంవత్సరాలకి శ్రీకారం చుడుతున్నాం. కలలో కనబడి కడుతున్న భక్తులు పుణ్యక్షేత్రాలు గుడులకి విలువలు ఉన్నాయి, లేవని అనట్లేము. కాకపోతే ఏంటంటే శంకర, ప్రత్యేకంగా ఒక వ్యక్తికి కనబడి గుడి కట్టండి అని చెప్పిన దానికి ఇలవెల్పుల సహకారం, తర్వాత వారి యొక్క వంశాభివృద్ధి సహకారం చాలా ముఖ్యమైనది ఉంటుంది. ఇక్కడ మేము చేస్తుందంటే మిత్రమా, మా వేషాధారణ మీరు చూస్తే మేము ఆజన్మ సాధువులం కాబట్టి భిక్షాటనే చేసి కట్టాలి అనడానికి గల కారణం ఏంటంటే పుణ్యానికి మేము దారి కావాలి అన్న ఆలోచనలో పరమాత్ముడు మా ద్వారా పని చేయిస్తున్నాడు. కలలో కనబడి చెప్పాడు, మాకు చేయించాడు అనడానికి లేదు మిత్రమా. మేము చేస్తున్న ప్రతి పనిలో మేము పరమాత్ముడిని తీసుకెళ్తున్నాం. ఇప్పుడు నీతోనే చెప్తున్నాము కదా, అంటే పరిచయం మేము పరమాత్ముడిని చేస్తున్నామా? ఇక్కడ పరమాత్ముడు ఏం చేస్తున్నాడంటే ఒక భక్తిని ఇంకొక భక్తి, అంటే ఇద్దరి యొక్క భక్తుల్ని ఒక పుణ్యక్షేత్రం రూపంలో చూడాలి అని చెప్పి మా ద్వారా ఒక కారణ జన్ముడైన ఈ ఒక మాటని మీ ద్వారా ఒక కారణ జన్మైన ఈ వీడియో చిత్రీకరించి ఎందరికో చెబుతున్నాడు. అంటే మిత్రమా, సుమారు ఇప్పటికి 15-20 వేల మందికి మేము పాంప్లెట్లు ఇచ్చుకున్నాం, లక్షల మంది చూశారు. అందరికీ గుడి గురించి తెలిసిందంటే రానున్న రోజుల్లో దీనికి విలువ వస్తుందని అర్థం కదా. కాబట్టి పుణ్యక్షేత్రం కట్టడానికి గల ముఖ్యమైన కారణం ఏంటంటే మిత్రమా, ఎందరియో పాప కర్మ ఇవన్నీ ఫలితాలని ఈరోజు పుణ్యక్షేత్రంలాగా ఇక్కడ చూడాలని మా కోరిక. అది ఇప్పుడు ఎక్కడో ఉన్న వాళ్ళు కేదార్నాథ్ ఆలయం నమూనా ఇక్కడికి వచ్చారంటే మిత్రమా, మొదట కోరుకునేది ఏంటి? పరమాత్మ అక్కడ చూడలేని పరిస్థితి ఇక్కడ చూసామంటే పరమాత్ముడు ఒక్కడే కదా. కలలో కనబడి కట్టించిన గుడులకి విలువలు ఉన్నాయి, మాకు పరమాత్ముడు కనబడి చెప్పిన గుడికి కూడా విలువ ఉంది. కాకపోతే ఏంటంటే మిత్రమా, సొంతంగా డబ్బులు పెట్టుకునే పరిస్థితులు ఆలోచనలు లేవు కాబట్టి భిక్షాటనకి వెళ్తున్నాం. నిర్మోహమాటంగా మేము వెళ్తున్నాం భిక్షాటనకి అని చెప్తున్నాం శంకర. నేను చాలామంది ఇంటికి భిక్షాటనకి వెళ్తాం. ఇక్కడ మేము వెళ్ళేసి తెచ్చుకొని మేమేం చేస్తున్నాం, గుడే కడుతున్నాం కదా. కాబట్టి పుణ్యక్షేత్రానికి విలువ రావాలి. భిక్షాటనతో తెచ్చిన డబ్బుకు మాత్రమే విలువ వస్తుంది పుణ్యక్షేత్రాల్లో, మీకు తెలిసిందే కదా. అది సొంతంగా డబ్బు కట్టుకునే విలువలు వేరు, మీకు తెలిసిందే కదా. 10 మంది చేతేస్తే తెచ్చింది విలువ వేరే కదా. అందుకని పరమాత్ముడు మాకు కలలో ఒకసారి కనబడాడు, మీరు కూడా మాకు పరమాత్ములే ఇప్పుడు. ఎందుకంటే మీ ద్వారా మా విషయాలు బయటకు తీస్తున్నారుగా. ఇప్పుడు చూస్తున్న ప్రతి ప్రేక్షకుడు మాకు పరమాత్ముడే. ఎందుకంటే ఆయన నోటి ద్వారా, ఆయన చేతుల ద్వారా ఏ అస్త్రాన్ని ఏ వస్త్రాన్ని ఇక్కడికి పంపిస్తాడో. కాబట్టి ఏంటంటే పరమాత్ముడు గీసిన గీత కాదు ఇది, ఆయన రాసిన రాత ఇది. కాబట్టి మనపైన ఆ రాత రాసినందుకు ఆ దాన్ని అనుభవించాలి మనం. కాబట్టి ఏంటంటే అనడం చేయడం అనేది చాలా వ్యత్యాసంగా మాట్లాడుకునే తరుణం శంకర ఇది.
సో ఇంత పెద్ద పుణ్యక్షేత్రాన్ని అంటే కేదార్నాథ్ లాంటి ఒక జ్యోతిర్లింగాన్ని ఇక్కడ ప్రతిష్టాపించబోతున్నారు అంటున్నారు. సో అంటే దానికి నాకు తెలిసి ఎంతో పెద్ద పెద్ద అంటే ఋషులు, పెద్ద పెద్ద పండితులు కానివ్వండి, దానికి చాలా పెద్ద పెద్ద వాళ్ళు ఈ యొక్క కార్యక్రమానికి స్వీకారం చుడితేనే దానికి అక్కడ అంత శక్తి అనేది ఉంటుంది కాబట్టి అది తప్పనిసరి. మరి అదేవిధంగా మీరు ఇక్కడికి ప్రతిష్టాపించే సమయంలో అంటే సాధువులు కానివ్వండి, నాగసాధువులు కానివ్వండి, ఋషులు కానివ్వండి, వేద పండితులు కానివ్వండి, అఘోరాలు కానివ్వండి, వీళ్ళందరితోటి ఈ యొక్క కార్యక్రమాన్ని అంటే విజయవంతంగా ఏమైనా చేయబోతున్నారా ఆ కార్యక్రమానికి?
ఒకటి పీఠాధిపతి ఉంది కదా, శృంగేరి ఉంది, కంచిపీఠం ఉంది, వాళ్ళని పిలిపియాలనే ఉద్దేశము. వేద పండితులు కూడా ఉంటారు ఫస్ట్ చేసేటప్పుడు, అది ఉద్దేశం.
పీఠాలు.
అంటే ఇప్పుడు ఇట్లాంటి కార్యక్రమాలు పుణ్యక్షేత్రం అంటే కొన్ని మనం ప్రతిష్టాపిస్తున్నామంటే ఒక ఏంటి మీరు అన్నట్టు పుణ్యక్షేత్రం, అక్కడికి తెలియకుండానే చాలామంది నాగసాధులు, ఋషులు, అఘోరాలు కూడా వచ్చేస్తుంటారని చెప్పేసి విన్నా నేను.
వస్తూ ఉంటారు, ఖచ్చితంగా వస్తారు. అంటే ఇప్పుడు చూడండి మిత్రమా, 10 సార్లు గురుగారు మేము అన్నది ఏంటంటే పుణ్యక్షేత్రం పుణ్యక్షేత్రం ప్రతి ఒక్క మనిషి ఒక చిన్న పుణ్యం అంటే కర్మల ఫలితంగా భిక్ష వేస్తే పుణ్యం కడుతున్నాం అన్నాం కదా. ఈ విషయాన్ని అక్కడి వరకు చేరుస్తారు. ఎవరో ఒకరు విధంగా పోతే వాళ్ళందరూ వచ్చి ఏం చేస్తారంటే అందులో పాలు పంచుకుంటారు మిత్రమా. ఇప్పుడు కుంభమేళకి నాగసాధువులని అఘోరాలని ఎవరు ఆహ్వానం పలకరే, భక్తితో వస్తారుగా. అందుకని ఆ భక్తికి విలువ. ఇక్కడ అంత పెద్ద కేదార్నాథ్ ఆలయం కడుతున్నామంటే అందరు భక్తులు ఇక్కడికి వస్తుంది దేనికంటే మిత్రమా, అంత పవిత్రమైన స్థలం ఇక్కడ వచ్చింది అని అంటే సాక్షాత్తు పరమేశ్వరుడి అనుమతి ఉంది కాబట్టి ఆ భక్తుల యొక్క విలువని, ఆ సాధువుల యొక్క లక్ష్యాన్ని చూడడానికి, ఆ గుడిని పవిత్రత చేయడానికి వాళ్ళు చేసుకున్న పుణ్య కార్యక్రమం వాళ్ళ పాదాన్ని మోపుతారు. పవిత్రత అంటే ఒక పాదం మోపడమే కదా శంకర. పుణ్యక్షేత్రాల నుంచి మట్టి తెస్తామా, ఎక్కడెక్కడి నుంచో తెచ్చి మనం అందులో వేస్తాం కదా, అంటే పవిత్రత అది.
ఓకే, మరి దీనికి అంటే మన ముఖ్యమంత్రి గారు అంటే ఒప్పుకుంటారా అనుకుంటున్నారా మీరు ఈ యొక్క మందిరానికి?
ఎందుకు ఒప్పుకోరు మిత్రమా? ఒక గుడి గురించి ఖచ్చితంగా ఖచ్చితంగా ఒప్పుకోరు. గుడి కడుతున్నది ముఖ్యమంత్రి గారికి, రాష్ట్రానికి, తర్వాత ఇప్పుడు ఉన్న ప్రతి ఇప్పుడు ఈ వీధుల్లో అడుక్కుంటున్న భిక్షాటకుడు కూడా పరమాత్ముడు దగ్గరికి చేరాలి. ముఖ్యమంత్రి గారిని మేము వెళ్ళి కలిసాము కూడా, ఒక కాగితాన్ని కూడా ఇచ్చొచ్చాము మేము. ఆయన గారు సమయం చూసుకొని మనకి విషయం అందిస్తారన్న ఆలోచనలో ఉన్నాము. ముఖ్యమంత్రి గారికి మేము కాగితాన్ని కూడా ఇచ్చొచ్చాం మిత్రమా. కాగితం నా దగ్గర కూడా ఉంది, చెప్పేసి వెళ్ళేసి వచ్చాము, ఇలా కడుతున్నాము, ఆర్థిక పరిస్థితులు ఏదైనా ముందుకు వస్తారన్న ఆలోచన అంటే వాళ్ళు కూడా మంచి రెస్పాన్స్ ఇచ్చారు. ఇప్పుడు ఆ విషయ వివరణలో ముందుకు వస్తారన్న ఆలోచనలో ఉన్నాము. నేను కూడా కొంచెం ఆరోగ్యం కాలు విషయంలో ఈ 4-5 రోజుల నుంచి ఎంతగా ఫాలో అప్ చేయలేదు. నేను ఆ కాగితాన్ని పెట్టేసి వచ్చాను మిత్రమా, అక్కడ రాసిచ్చొచ్చాను గుడి గురించి అని, కేదార్నాథ్ ఆలయం ప్రత్యేకత ఎందుకు కడుతున్నాము, దానివల్ల నష్టాలు ఏం జరిగాయి, ఏం జరగబోతుంది, వారి ప్రభుత్వ ఆధీనంలో ఉన్నప్పుడు జరిగితే ఆ విలువ బాగొస్తుందన్న ఆలోచన ఆశతో మేము వెళ్ళాం మిత్రమా అక్కడికి.
సో సుమారు ఇది ఒకవేళ అంటే మనకు ఇప్పుడు డబ్బులు కూడా ఏర్పాటైతే ఎన్ని రోజులు పట్టొచ్చు ఈ ఆలయాన్ని నిర్మించాలంటే?
సుమారు 2 సంవత్సరాలు అని అన్నారు. 15 నెలల నుంచి 2 సంవత్సరాల వ్యవధి ఇచ్చారు మిత్రమా. ఇక్కడ ఏంటంటే డబ్బులు ఎలా ఉంటే మనుషులు అలా పని చేస్తూ ఉంటారు. ఇప్పుడు 20 మంది దగ్గర మనం డబ్బులు పెట్టుకొని కూర్చుంటే 100 మంది వస్తారు. 100 మంది వస్తే ఏంటంటే 2 సంవత్సరాల వ్యవధి సంవత్సరానికి కుదించుకోవచ్చు. డబ్బుతో కూడుకున్నది మిత్రమా పని. ఎందుకంటే పెద్ద పెద్ద యాదగిరిగుట్ట పుణ్యక్షేత్రం లాంటిది 3-4 సంవత్సరాలు పట్టింది, వందల్లో పనిచేస్తారు అంత పెద్ద పుణ్యక్షేత్రం
సో దానికి అంటే ప్రభుత్వం చొరవ తీసుకుంది కాబట్టి తొందరగా కంప్లీట్ చేయగలరు.
అవుతుంది. అంటే ఇప్పుడు మేము కూడా ఏంటంటే మిత్రమా, మొట్టమొదట అడిగిన క్వశ్చన్ కూడా ప్రభుత్వ అధికారుల నుంచి సపోర్ట్ వస్తే మంచిది. రాని సమక్షంలో ఇంటింటికి మేము వెళ్తా ఉంటున్నాము కదా భిక్షాటనకి.
మరి ఒకవేళ ప్రభుత్వం స్పందించి మేము కట్టిస్తాం అన్నప్పుడు ఎండోన్మెంట్ చేస్తారు కదా, అప్పుడు మీ పరిస్థితి ఏంది?
ప్రభుత్వ చూడండి, అది మంచి ప్రశ్న.
ఇంత కష్టపడ్డారు కదా మీరు.
అది
ఇచ్చేసాం వాళ్ళు ఎండోమెంట్ డిపార్ట్మెంట్ కడతారు.
ఇప్పుడు కావాల్సినది ఒక గుడి, గుడికి కావాల్సిన ఆధ్యాత్మికమైన శక్తి ప్రచారణ. పరమాత్ముడికి ప్రభుత్వాధికారుల చేతే కట్టుకోవాలని అనుకుంటే అక్కడికే పోతుంది. అలా కాదు, ఒక సాధువుల చేత భవిష్యత్తు కాల ప్రణాళికలు బాగుండాలి అని రాసుంటే అక్కడికే పోతుంది. మేము వెళ్ళి డబ్బులు అడిగి అభ్యంతరం ఏం లేదు.
సో మీకు ఎటువంటి అభ్యంతరం లేదు.
గుడి కట్టుకొని పుణ్యక్షేత్రాన్ని కట్టుకుంటే విలువ వస్తుందిగా మిత్రమా. ఇప్పుడు ప్రభుత్వం కట్టినా కూడా పునాదుల్లో మేమే ఉంటాం అనేది రాసుకొని ఉన్నప్పుడు ఎవరు కడితేంది మిత్రమా? పరమాత్ముడు వచ్చినాక విలువలు మారుతాయి, కానీ పరమాత్ముడి దగ్గర అయితే మారదు కదా. దేవుడు అందరికీ ఒక్కడే, అంతరాత్మ అందరిది ఒకటే, చివరికి చేరేది పరమాత్మ దగ్గరికి. ఖచ్చితంగా వెళ్ళాం, సీఎం గారి దగ్గరికి వెళ్ళి కాగితం పెట్టాం. ఏమో ఆ మహానుభావుడి ఆలోచన ఎలా ఉందో. ఎమ్మెల్యే గారిని కలిసాం, కార్పొరేటర్ని కలిసాం, వివిధ వివిధ వ్యాపారవేత్తలని కలిసాం, తిరుగుతూ ఉన్నాం. ఈ వారం రోజుల నుంచి తిరగట్లేదు, ఎందుకంటే ఆరోగ్య స్థితిగతుల నిమిత్తం ఆలోచన చేస్తాం. ఇంకో 4 రోజుల తర్వాత మళ్ళీ వెళ్తాం. అలుపెరగని ప్రయాణం మిత్రమా. శివుడి గుడి కట్టాలి అంటే కారణ జన్మలో అయి పుట్టాలి. అంత బలమైన గుడి ఉంటుంది మిత్రమా. శివలింగం కాదు కదా మేము పెడుతుంది అక్కడ, పెడుతుంది ఏంది అక్కడ ఒక పుణ్యక్షేత్రం, కొన్ని వేల జన్మల పుణ్యం అది. అంటే ఎందరి నమ్మకం అది. ఆ నమ్మకాన్ని గెలవాలన్నా వద్దా మరి? అందుకని మేము కేదార్నాథ్ ఆలయం కడతలేము, అక్కడ చరిత్రని రాస్తున్నామని మేము గొప్పగా ఆలోచన చేస్తున్నాం మిత్రమా.
సో అంజన్న గురుస్వామి గారికి మీరు శిష్యరికంగా ఎలా వచ్చారు? అసలు మీకు పరిచయం ఎలా ఏర్పడింది?
ఇప్పుడు గుడి విషయంలో గురుస్వామి గారికి చాలా సుపరిచితుడే మాకు. 30-40 సంవత్సరాల నుంచి తిరుగుతూనే ఉంటారు, కనబడుతూనే ఉంటారు. మేము తిరుగుతున్న సమయాల్లో గురువుగారిని చూసి నేర్చుకోవాల్సిందంటే ఎప్పుడు కూడా మాలలోనే ఉంటాడు కదా, కాబట్టి చూడగానే గుర్తుపట్టేస్తాం. ఎంటికలు అలా ఉంటాయి, చూడగానే గుర్తుపట్టేస్తాం. కాబట్టి ఏంటంటే మిత్రమా, పరిచయం అనేది పరమాత్ముడు సమయానుకూలంగా ఒక సమయానికి ఒక మూల మలుపులో ఇచ్చేశాడు. అక్కడి నుంచి నేను అల్లుకొని పోయాను. 100 సంవత్సరాలు లేకపోతే 20 సంవత్సరాలు 30 సంవత్సరాలు శిష్యరికం చేస్తే బిరుదునాదు మిత్రమా. మనం చేస్తున్న ఆ చిన్న తరుణంలోనే గొప్ప నిర్ణయాలు చేసుకోవడానికి అర్హత పరమాత్ముడిస్తాడు. ఏ జన్మ పుణ్యఫలమో మరి ఈయన గారికి నేను శిష్యుణ్ణి అంటే పోయిన జన్మలో ఉండవచ్చు, లేకపోతే తండ్రి అయి ఉండవచ్చు పోయిన జన్మలో. పరమాత్ముడికి తెలుసు కాబట్టి ఈ జన్మలో కలిపారు కదా. ఈ విధంగా భావించాలంటాను. శిష్యరికం అంటే ఒక గురువు కూర్చొని చెప్తే 18 సంవత్సరాల తర్వాత నువ్వు గురువు అయ్యావు, ఆయన శిష్యువు అయ్యాడు అనడానికి అనేది అవాస్తవం. భక్త కన్నప్ప కేవలం ఒక 3-4 రోజుల్లోనే ముల్లోకాలను గెలిచాడు. మరి ఆయన శివుడికి భక్తుడా లేకపోతే శిష్యుడా? 3 రోజుల్లో గెలిచిన ఒక కారణ జన్ముడు, బాగా గుర్తుపెట్టుకోండి. హిరణ్యకశ్యపుడు బిడ్డ ప్రహ్లాదుని విషయంలో మరి ఆయనకు 8 సంవత్సరాలు ఉండేలోపే నారసింహుణ్ణి పుట్టించేశాడు భూమండలం మీద. నరసింహస్వామి ఎక్కడ పుట్టాడో తెలుసుగా మీకు? నరసింహస్వామికి పుట్టుక లేదు మిత్రమ్మ భూమండలంలో, ఆయన కేవలం రాయిలో పుట్టాడు. అందుకే ఆయన పైకి వెళ్ళలేడు, మళ్ళీ నీకు పుట్టుక లేదని చెప్పి పరమాత్ముడు కింద దింపాడు ఆయనని. కొండ ఒక రాయిలో అందులోంచి వస్తాడు కదా, ఒక పిల్లర్ నుంచి, ఆయన పుట్టిన జన్మస్థలం అది. అందుకని ఆయన రాళ్ళల్లో ఉంటాడు మధ్యలో. అంటే పరమాత్ముడికి మీరు అన్నట్టుగా శిష్యురికానికి ఆ వయసు ఆ అనుభవంతో పని లేదు, కారణంతో కారణ జన్ముడై రాసిపెట్టిన ఆ తరుణం కలిస్తే చాలు అల్లుకుపోవడానికి. అది ముఖ్యమైనది. నేను శివసాధువుని, శివభక్తిని, భక్తిలోనే ఉండిపోయా, గురుస్వామి అలానే ఉన్నారుగా. ఆ తరుణం ఒకసారి కలిగేసరికి ఏమైందనంటే అల్లుకొని పోవడానికి అవకాశం వచ్చింది.
38 దగ్గర దగ్గర 40 సంవత్సరాలు 365 రోజులు మీరు మాలలో ఉండడం అనేది నేను ఇప్పటిదాకా ఏ వ్యక్తిని కూడా చూడలే. అది ఎట్లా సాధ్యం ఇప్పటిదాకా? అంటే ఇప్పుడు అఘోరాలు, సాధువులు కఠోర దీక్షలు చేయడం అనేది విన్నా నేను. అంటే మాలలోనే 360 రోజులు ఉండడం అనేది మాత్రం ఫస్ట్ టైం చూస్తున్నా. ఎట్లా సాధ్యమవుతుంది? ఒకటి కాదు, ఏకంగా 40 సంవత్సరాలు అంటే మామూలు విషయం కాదు.
దీంట్లో ఒకటి ఏంటంటే స్వామి, భక్తి కావాలి, దేవునితో ప్రేమ కావాలి. ప్రేమ భక్తి ఉంటేనే సాధ్యమవుతుంది. అది రెండు లేకుండా సాధ్యం కాదు.
సో ఇది ఇంట్లో ఎట్లా అంగీకరించారు? 360 రోజులు నేను నిత్యం మాలలో ఉంటానంటే ఇంట్లో అంటే మీ భాగస్వామి కానివ్వండి, మీ కుమారులు కానివ్వండి, కుమారి కానివ్వండి, వీళ్ళంతా ఎట్లా యాక్సెప్ట్ చేశారు?
వాళ్ళకి చెప్పింది ఎట్లా ఉంది అంటే వాళ్ళు కూడా ఏమనలేదు, పిల్లలు కూడా ఏమనలేదు, మా అమ్మ స్వామి కూడా ఏమనలేదు.
సో ఇది అందరికీ సాధ్యమవుతుందా?
దేవుడు ఇస్తే సాధ్యమవుతుంది, దేవుడు కరుణ ఉంటే సాధ్యమవుతుంది, కాదు. దేవుని అనుగ్రహం ఉంటే సాధ్యమవుతుంది, దేవుడు కాదు.
కారణ జన్మలై పుట్టి ఉండాలి అనేది దానికే మిత్రమా. ఎందుకంటే అందరి వల్ల కాకపోవచ్చు, అందరి వల్ల కావచ్చు కూడా. కాకపోతే కొన్ని సందర్భాలు మనిషిని మార్చాలి. అహల్యాదేవి మీకు తెలిసిందే కదా, శ్రీరాముడి కాలు తగలగానే రాయి నుంచి అహల్యాదేవి అయింది. అంటే ఆవిడ రాయి అని చెప్పేసి అనుకోకూడదు, ఆవిడ ఒక దేవత. ఒక సరణం రావాలి మారడానికి మనిషి. అలా అవకాశం వచ్చింది కాబట్టి మాలల్లో ఉంటే ఇంట్లో వాళ్ళు కూడా అంగీకరించక తప్పదు. భక్తిలోనే ఉంటున్నాం కదా. మద్యపానమో లేకపోతే మాంసాహారాలు ఏదో చెరువు తిరుగుల్లో ఉంటే ఒప్పుకోరు, కానీ నిత్యం దేవుడి ఆరాధనలో ఉన్నామంటే ఎందుకు ఒప్పుకోరు? ఒప్పుకోవాలి కూడా, అప్పుడే పుణ్యం కదా మిత్రమా.
సుమారు 2 కోట్ల పైన అవుతుంది అంటున్నారు. సో మరి ఎట్లా ఈ డబ్బు ఎక్కడి నుంచి రావాలి, మరి ఎట్లా ఏంటి?
ఇంకా ప్రభుత్వ అధికారులు అన్న విషయం చాలా చిన్నగా మాట్లాడుకుంటున్నాం. పెద్ద పెద్ద వ్యక్తుల్ని కలవడం అనేది కూడా తగ్గించాము. ఇంటింటికి పోయి అడిగి మాట్లాడి చేసి స్వీకరణ మేము కొన్ని చేసి పెట్టుకున్నాము. బుక్స్ ఎవరైనా రాసిస్తే విలువ, కొంతమంది వీడియోస్ చూసి వస్తూ ఉన్నారు. ఈ ద్వారానే స్వీకరిస్తున్నాం మిత్రమా. డబ్బుల ఆలోచన అనేది ఎలా చేశామంటే, నీవు కట్టించుకోవాలని మమ్మల్ని నిర్ణయించుకున్నప్పుడు మా చేతిలో ఏమున్నదో లేదో నీకు తెలుసు కాబట్టి బాధ్యత అనేది భారం మేము మోయడానికి సిద్ధంగా ఉన్నాం. అవమానం కూడా మేము బయట నించొని
ఇంటికి 11 రూపాయలు సరిపోతుంది సార్, ఇంటికి 11 రూపాయలు సార్
సరిపోతాయి. మమ్మల్ని చూసి స్వీకరిస్తలేరు చాలామంది.
సో తెలుగు రాష్ట్రాల్లో ఇంటికి 10 రూపాయలు ఇస్తే సరిపోతుంది.
సరిపోతుంది.
కేవలం తెలంగాణ, తెలుగు రాష్ట్రాల్లో.
ఖచ్చితంగా తెలుగు రాష్ట్రాల్లో, తెలంగాణ అని కాదు, మానవ జాతి అఖండ భూమండలం నుంచి వస్తే చాలు మిత్రమా, ఎవరైనా ఇస్తారుగా.
తెలుగు రాష్ట్రాలు భక్తులు ఎవరైనా సరే, భక్తులు ఎవరైనా సరే, భక్తులు ఎవరైనా సరే.
10 రూపాయలు ఇచ్చినా పుణ్యమేగా. 10 రూపాయలే అది, లక్షలు కాదు. మరి అక్కడి నుంచి వస్తే ఏమవుతుందంటే మిత్రమా, వాళ్ళకి గర్వం, మాకు గౌరవం, అంతే కదా.
సో అది ఉత్తరాఖండ్లో ఉన్నటువంటి కేదార్నాథ్ పుణ్యక్షేత్రం జ్యోతిర్లింగం అయితే మనం చూడలేదు. ఎందుకంటే అంత దూరం వెళ్ళాలంటే అందరికీ సాధ్యపడదు, కొందరికే సాధ్యమవుతుంది. సో అందరికీ సాధ్యం కావాలి, అందరికీ దర్శనం కావాలంటే అది మన హైదరాబాద్లో ఒక పుణ్యక్షేత్రం. ఇప్పటిదాకా మనం కట్టింది లేదు, చూసింది లేదు. అటువంటి పుణ్యక్షేత్రాన్ని ఇక్కడ నిర్మించబోతున్నామంటే చాలా సంతోషకరమైన విషయం. సో అందరూ కూడా దీనికి సహకరించాలి. ఎట్లాగో అయోధ్యకి ఎలా అయితే మనం సహకరించి ఒక అయోధ్య రామ మందిరాన్ని కట్టుకున్నామో అట్లాగే ఇక్కడ కూడా మన హైదరాబాద్, మన తెలంగాణలో, ఎందుకంటే ఇంటికి అంటే ఒక్క 11 రూపాయలు ప్రతి ఒక్క వ్యక్తి సహకరిస్తే చాలు. ఎందుకంటే మనం నిత్యం రోజుల్లో ఎన్నో ఖర్చు పెడుతుంటాం, అటువంటిది ఒక 11 రూపాయలు పెద్ద విషయమే కాదు నాకు తెలిసి. సో ప్రతి ఒక్కరికి పేటిఎం, ఫోన్పే, గూగుల్ పే అందరికీ ఉంటుంది. కింద స్క్రోల్ అవుతున్న నెంబర్కి మీ తరపున ఒక 11 రూపాయలు ఫోన్పే కానీ గూగుల్ పే చేయండి. సో అద్భుతమైన ఒక మంచి పనికి శ్రీకారం చుట్టబోతున్నాము. మన తెలంగాణలో హైదరాబాద్లో కేదార్నాథ్ ఒక మహాపుణ్యక్షేత్రం మనం నిర్మించుకోబోతున్నాం. అందరూ సహకరించండి, నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you అండి. తప్పకుండా ఇది విజయవంతం కావాలని దేవుడి సాక్ష్యం నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
సర్వే జనా సుఖినో భవంతు.